Hi friends, welcome to my channel. Parijatham Joshna మాటలు విని జోష్ణ చెంప పగలగొట్టి పారిజాతం జోష్ణకి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోని చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. ఇక ఎలా అయినా సరే తన బావని ఒక పనివాడిలా చూస్తూ తన బావని తను సొంతం చేసుకోవాలని దీపను మరింతగా బాధ పెట్టాలని చెప్పేసి ఇంటికి కూడా కార్తీక్ని తీసుకొస్తుంది. సూప్ పాలిష్ చేయించడం, అలాగే కార్తీక్తో అక్కడ వడ్డించుకోవడం, అలాగే ఏసీ నొక్కమని, ఏసీని తగ్గించమని పెంచమని బెడ్ మీద దుప్పటి కూడా వేయించుకుంటుంది. అలా కార్తీక్కి దగ్గరగా ఉన్నట్టుగా వీడియో కూడా తీస్తుంది. కానీ కార్తీక్ అయితే మాత్రం చెప్తాడు, దీనంతటికీ ముందు ముందు జవాబు స్ట్రాంగ్గానే ఉంటుంది, ఇది అంతా కూడా ఇక సిద్ధంగా ఉండని చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. బావ చూస్తే ఏదో తెలిసినట్టే మాట్లాడుతున్నాడు, అసలు ఏం అర్థం కావడం లేదని చెప్పేసి జోష్ణ అనుకుంటూ ఉంటుంది. ఇక ఇంటికి వెళ్ళేసరికి దీపకు వీడియోస్ అన్నీ వచ్చేస్తాయి. దీప ఇక తన అత్తయ్య అసలుగా వీడియోస్ రావడంతో ఒకసారి షాక్ అయిపోతుంది. ఆ వీడియోస్ అన్ని చూస్తూ కంగారు పడుతూ, చూసారా చూసారా అత్తయ్య ఎలా చేస్తుందో చూసారా జోష్ణ, నాకు అందుకే బాధగా అనిపిస్తుంది, అసలు ఈయన ఎందుకు ఇలా చేస్తున్నారు, కార్తీక్ బాబుకి ఇలా చేయవలసిన అవసరం ఏముంది, నా ప్రాణాలు కాపాడడం కోసం ఆయన వాళ్ళందరి ముందు తలదించుకునే పరిస్థితి ఏర్పడుతుంది అంటే ఏడుస్తూ ఉంటుంది. ఈలోగా కార్తీక్ ఇంటికి వస్తాడు. అలా వచ్చేసరికి ఏమైంది అని చెప్పేసి అడుగుతూ ఉండగానే, ఏంటి కార్తీక్ బాబు ఇదంతా, మీరేం చేస్తున్నారో మీకైనా అర్థమవుతుందని చెప్పి అంటూ ఉండగానే, ఏంట్రా ఇది, ఎందుకురా అది ఇంతగా బాధ పెడుతుంది, నేను నా అన్నయ్య దగ్గరికి వెళ్ళి నా అన్నయ్యని ప్రశ్నిస్తాను అని చెప్పేసి అంటూ ఉంటుంది. లేదమ్మా, ఇప్పుడు నువ్వు ప్రశ్నించిన సమాధానం రాదు మావయ్య దగ్గర నుంచి. అక్కడ తాత, పారు, అలాగే జోష్ణ ముగ్గురు ఒకటి. అత్తకు కూడా మన మీద కోపం కాబట్టి అత్త కూడా ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అలాంటప్పుడు మనం ఏం చేయలేము, కాస్త జాగ్రత్తగా ఉండడం తప్ప. ఇప్పుడు ఉన్న పొజిషన్లో ముందు ముందు ఏం జరగబోతుందో మీరు చూస్తూ ఉండండి. నేను తల వంచాను అంటే దానికి పెద్ద కారణం ఉంది. ఆ కారణం ఏంటో అసలు ఇంకా నిజమేంటో కొన్ని విషయాలు తేలవలసున్నాయి. అవేంటన్నది త్వరలో బయటకు వస్తాయి. నా మీద మీ అందరికీ నమ్మకం ఉంది కదా, అక్కడ నేను పనివాడిలా ఫీల్ అవడం లేదు. నా తాతయ్యకు, నా అత్తయ్యకు, నా మావయ్యకు నేను వడ్డించుకున్నాను, అందులో నాకేమీ చిన్నతనం ఏమీ లేదు. నేను ఆ ఇంట్లో తిరిగిన వాడిని, ఆ ఇంట్లో ఎప్పుడూ ఉన్నవాడిని కాబట్టి అది నా ఇల్లు. నా వాళ్ళకి చేశాను తప్ప బయట వాళ్ళకి ఏం చేయలేదు. ఇందులో నేను నామోషి పడ్డం లేదు, మీరెవ్వరూ ఫీల్ అవ్వాల్సిన అవసరం లేదు. నేను ఏం చేసినా దానికి ఒక అర్థం పరమార్థం ఉంటుందని మీరు గ్రహిస్తే చాలు అని చెప్పేసి అక్కడ దీపను ఓదారుస్తాడు, కాంచన కోపాన్ని చల్లారుస్తాడు, అనసూయ కోపాన్ని చల్లారుస్తాడు. అక్కడ ప్రస్తుతం అయితే సిచ్యువేషన్ అయితే కాస్త ఇబ్బందిగా ఉన్నా దీప ఏం చేయలేక మౌనంగా ఉండిపోతుంది. అలా ఇక అక్కడ కాస్త దీప తన కోసమే తన భర్త కార్తీక్ తల ఉంచుతున్నాడని చాలా బాధపడుతూ ఉంటుంది. ఇదిలా జరుగుతూ ఉండగానే ఇక్కడ చూస్తే దశరథ అయితే మాత్రం కూతురు గురించి ఒక కోణంలో మాత్రమే ఆలోచించకూడదు, వాళ్ళు మనకి నచ్చినట్టుగా మనకి తెలిసినట్టుగా ఉంటున్నారని మనం అనుకోవడం చాలా పెద్ద తప్పు. ఇంకా వాళ్ళలో ఎన్నో ఉంటాయి, ఎన్నో తప్పులు దాగున్నాయి. ఆ తప్పులన్నీ కూడా బయటపడకుండా దాచిపెడుతున్నారు. కాకపోతే మనం ఒకవైపు నుంచి గుడ్డిగా ఆలోచించి మరొకరి మీద నింద వెయ్యకూడదు అని చెప్పేసి అంటూ ఉంటాడు. ఇక దశరథ అయితే నా కూతురు ఏం తప్పు చేసింది, అంతకన్నా ఎక్కువగా కార్తీక్ బాధ పెట్టాడు కదా అని చెప్పేసి అంటూ ఉండగానే అది గతం, వాళ్లకు రాసి పెట్టింది, పెళ్లి జరిగింది, దాన్ని ఎత్తి చూపడం కూడా కరెక్ట్ కాదని దశరథ అంటూ ఉంటాడు. నిజాన్ని బయట పెట్టలేక ఇక జోష్ని చేస్తున్న పనులు నచ్చక బాధపడుతూ ఉంటాడు. దీనికి ముగింపు నువ్వే ఇవ్వాలని చెప్పేసి సుమిత్రనైతే హెచ్చరిస్తాడు. ఇక దశరథ అయితే అలా సుమిత్రను హెచ్చరించడంతో ఇక సుమిత్ర కూడా ఏం చేయాలో అర్థం కాదు. తనకి బాధగానే ఉంటుంది, ఎందుకంటే తన చేతుల మీదుగా పెరిగిన వాడు కార్తీకు. మేనల్లుడంటే ఎంతో ఇష్టం. కాకపోతే మేనల్లుడి మీద ప్రేమ లేకపోవడానికి కారణం దీపని పెళ్లి చేసుకున్నాడని కాదు, దీపకి సపోర్ట్ చేసి తన భర్తని షూట్ చేసినా సరే దీపను బయటకు విడిపించాడని జోష్ ఎక్కించిన మాటల కారణంగా తను కోపంగా ఉంటుంది అంతే తప్ప అంతకుమించి మేనల్లుడి మీద వేరే కోపం అంటూ ఇక సుమిత్రకు ఉండదు. ఇలా జరుగుతూ ఉండగానే అసలు ఇదేం చేస్తుంది, ఎందుకు కార్తీక్ని ఒక పనివాడిగా చూస్తుంది, కార్తీక్ని పనివాడిగా చూసినంత మాత్రాన ఏం ప్రయోజనం ఉంటుంది, అసలు ఏం జరుగుతుంది, ఒకసారి జోష్ణ దగ్గరికి వెళ్ళాలి అని చెప్పేసి అనుకుంటూ ఇక పారిజాతం జోష్ణ దగ్గరికి వెళ్తుంది. కార్తీక్ పడుకుని ఆలోచిస్తూ ఉంటాడు. కార్తీక్, జోష్ణ నీకు రోజులు దగ్గర పడ్డాయి కాబట్టే నువ్వు ఈ రోజు ఇలా ప్రవర్తిస్తున్నావు, తప్పకుండా సమాధానం చెప్పే రోజు వస్తుంది. ఆ ఇంటి అసలు వారసురాల్ని వాళ్ళ ముందు నిలబెడతాను, నువ్వేంటో పారు చేసిన కుట్రేంటో నీ నోటితోనే బయటపడేలా చేస్తాను, అందుకే తల వంచుతున్నాను. ఈ కార్తీక్ తల వంచాడు అంటే మరో చోట తలెత్తుకుని నిలబడతాడని నీకు అర్థమవుతుందని చెప్పేసి మనసులో అనుకుంటూ ఉంటాడు. ఏంటి కార్తీక్ బాబు బాధపడుతున్నారా, మాకు చెప్పకుండా మౌనంగా బాధపడుతున్నారని మాకు అర్థమవుతుంది. లేదు దీప, నువ్వు అలాంటిదేం పెట్టుకోవద్దు, నేను బాధపడడం లేదు, నేను ప్రశాంతంగానే ఉన్నాను, నిద్రపోతానని చెప్పి అప్పుడు కళ్ళు మూసుకుంటాడు. ఇక కార్తీక్ అయితే ఇక్కడ చూస్తే ఇక జోష్ణ ఆలోచిస్తూ ఉంటుంది, ఎలాగైనా సరే బావని నా సొంతం చేసుకోవాలని చెప్పేసి చాలా రకాలుగా ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక అక్కడికి వచ్చేసరికి పారుకి నిజం చెప్పకుండా దాటేస్తుంది. అలా దాటేయడంతో ఆ తర్వాత మర్నాడు కూతురుతో మాట్లాడదామని సుమిత్ర వస్తుంది. ఈలోగా పారిజాతం అలాగే ఇక జోష్ణ మాట్లాడుకుంటూ ఉంటారు. నీ దగ్గరికి వస్తే నువ్వు తప్పించుకున్నావు, ఎన్ని రోజులు తప్పించుకుంటావు నా దగ్గర నుంచి, అసలు కార్తీక్ నీ ఇలా పనివాడిగా ఎందుకు చేస్తున్నావు, అసలు ఏంటిదంతా, ఏ రకంగా ప్లాన్ వేసావు అని చెప్పి అంటూ ఉండగానే గ్రాని గ్రాని, నువ్వు ఏంటి ఇలా మాట్లాడుతున్నావు? అసలు ఇక్కడ ఏం జరుగుతుందో తెలుసా? బావని నా గుప్పెట్లోకి తెచ్చుకోవాలి ముందు. బావ నా గుప్పెట్లోకి పూర్తిగా వచ్చేస్తే ఆ దీపను శాశ్వతంగా దూరం చేసేస్తాను. అలాగే ఆస్తిని కూడా నా గుప్పెట్లోకి తెచ్చుకోవాలి అని చెప్పి అంటూ ఉంది. కదా అదేంటి ఆస్తి గురించి ఎందుకు మాట్లాడుతుంది? ఆస్తి తనదే కదా, మళ్ళీ ప్రత్యేకించి తన గుప్పెట్లోకి తెచ్చుకోవడం ఏంటని చెప్పి ఆ మాటలు వింటూ సుమిత్ర షాక్ అవుతుంది. కానీ ఈలోగా నువ్వేం మాట్లాడుతున్నావు అర్థం కావడం లేదే. ఆస్తిని నీ గుప్పెట్లోకి తెచ్చుకోవాలి, కార్తీక్ నీ గుప్పెట్లోకి తెచ్చుకోవాలి, కానీ ప్రయత్నం ఇది కరెక్ట్ కాదేమో అంటే ఇదే కరెక్ట్. బావ నా గుప్పెట్లోకి వచ్చిన వెంటనే ఆస్తిని నా వైపు రాయించేసుకుంటాను, నా పెళ్లి ఫిక్స్ చేసుకుని అప్పుడు ఆస్తి కూడా నాదైపోతుంది. ఈ ఇంటి వారసురాల్ని నేను కాదు అన్న నిజం వాళ్లకు తెలియకుండా ఉంటుంది. నేను ఈ ఇంటి వారసురాల్ని కాదని తెలిస్తే తాత చంపేస్తాడు. ఇన్నాళ్ళు నాటకం ఆడినందుకు నిన్ను బ్రతకనివ్వడు. నిన్ను తాత ఇంకా ఏం చేస్తాడో నీ ఊహకే వదిలేస్తున్నాను. నువ్వు ఈ ఇంటి వారసురాల్ని వాళ్ళ దగ్గర లేకుండా దూరంగా ఇక పంపేసి ఇక్కడ నన్ను, అదే దాసు కూతురునైనా నన్ను తీసుకొచ్చి ఇక్కడ పెట్టావని తాతకి ఎట్టి పరిస్థితుల్లోని తెలియకూడదు. ఒకవేళ ఆస్తి చేతికొచ్చినా తాతకైనా అమ్మకైనా నాన్నకైనా తెలిసిన అభ్యంతరం లేదని చెప్పేసి వాళ్ళు మాట్లాడుకుంటూ ఉంటారు. తన వారసురాలు లేదు అని జోష్ణ తన వారసురాలు కాదు అనే గుండె పగిలే నిజం సుమిత్రకు ఎదురు పడిపోతుంది. దాంతో ఒక్కసారి షాక్ అయిన సుమిత్ర ఇక ఇదంతా నిజమా అబద్ధమని తేల్చుకోలేని అయోమయం పరిస్థితిలో పడిపోయి గబగబా దశరథ దగ్గరికి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన సుమిత్ర ఏంటండి ఏం జరుగుతుంది ఇక్కడ అని చెప్పంటూ ఉండగానే ఏం మాట్లాడుతున్నావు, తను మన ఇంటి వారసురాలు కాదంట. సుమిత్ర ఏం మాట్లాడుతున్నావు, ఎవరు మన ఇంటి వారసురాలు కాదు? జోష్ణ మన ఇంటి వారసురాలు కాదంట. అత్తయ్య గారు చేసిన కుట్ర కారణంగా మన బిడ్డ ఎప్పుడో ఎక్కడో ఇక మనకి దూరం అయిపోయింది. తను దాసు కూతురు, అత్తయ్య గారు తనని మార్చి ఇక్కడికి తీసుకొచ్చారు అని చెప్పేసి నిజం బయటపెట్టడంతో అంటే ఆ నిజం దాసుకు తెలిసి దాసు అసలు వారసురాలు కోసం వెతికి ఉంటాడు. అందుకే వారసురాలు వారసురాలు అన్నాడు దాసు. అందుకే దాసుని చంపాలని చూసింది. దాసు మంచితనం కారణంగా అసలు వారసురాలు ఇంటికి రావాలని, అసలు వారసురాలు గురించి చెప్పాలని ప్రయత్నించాడు. అందుకే దాసుని చంపాలని జోష్ణ చూసిందని చెప్పి అప్పుడు సుమిత్రకు నిజం చెప్పేస్తాడు. దాసును కూడా జోష్ణ చంపాలని చూసిందని చెప్పేసరికి ఒక్కసారి జోష్ణ అంటూ గట్టిగా పిలుస్తూ జోష్ణ చంప పగలగొడుతుంది. ఇక సుమిత్ర అయితే ఏంటి ఏంటి సుమిత్ర, జోష్ణని ఎందుకు అలా కొడుతున్నావు? జోష్ణ నీ కన్న కూతురు, అలా ఎందుకు తనని ఇబ్బంది పెడుతున్నావు, నువ్వు ఆపు అని చెప్పేసి అంటూ ఉండగానే ఇక ఒక్కసారి మావయ్య గారు మనం చాలా మోసపోయాం మావయ్య గారు, అసలు తను మన ఇంటి వారసురాలే కాదు అని చెప్పనేసరికి దెబ్బకి జోష్ణకి పారిజాతానికి షాక్ ఎదురైపోతుంది. ఏం మాట్లాడుతున్నావు, ఎన్ని మన మధ్య సమస్యలు వచ్చినా తనని మన ఇంటి వారసురాలు కాదు అంటావేంటి? తను మన ఇంటి వారసురాలు జోష్ణ. లేదు, జోష్ణ మన ఇంటి వారసురాలు కాదు, జోష్ణకి మన ఇంటికి సంబంధం లేదు. అత్తయ్య గారు చేసిన కుట్ర కారణంగా నా బిడ్డ నాకు దూరం అయిపోయి తన కొడుకు కూతురు నా దగ్గరికి చేరింది.
జోష్ణ దాసు కూతురని చెప్పి గుండె పగిలిన నిజాన్ని బయట పెట్టడంతో నిర్ఘాంతుడైపోయి నిలబడిపోతాడు. కానీ వీళ్ళని మాత్రం మామూలుగా వదిలిపెట్టను. వీళ్ళు చేసిన మోసం చిన్న మోసం కాదు. నా కూతుర్ని నా ఇంటికి తీసుకుని రాకపోతే ఇద్దరిని కలిపి చంపేస్తానని చెప్పి సుమిత్ర భద్రకాళిలా మారిపోతుంది. అలా ఇక జోష్నకి పారిజాతానికి చాలా పెద్ద షాక్ ఎదురవుతుంది. మీ ఇద్దరిని ఇప్పుడు వదిలి పెడుతున్నానంటే దానికి కారణం నా కూతురు నా ఇంటికి రావాలి. నా కూతురు నా ఇంటికి వచ్చిన రోజు మీ ఇద్దరికి ఎలా చెప్పాలో అలా చెప్తాను. కానీ ఇప్పుడు ప్రస్తుతానికి మాత్రం నా కూతుర్ని నా దగ్గరికి తీసుకురాకపోతే మీ ఇద్దరిని ఆ రోజు మావయ్య గారు రివాల్వర్తో దీప నా భర్తను షూట్ చేసిందని సృష్టించారు కదా, కానీ నేను ఈ రోజు మావయ్య గారు రివాల్వర్తో మీ ఇద్దరిని కలిపి చంపేస్తానని చెప్పేసి భద్రకాళి అవతారం బట్టి చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇవ్వడంతో దెబ్బకు ఊహించని షాక్ అయితే ఎదురైపోతుంది. మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలానే జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పి మీరు కూడా కోరుకుంటున్నారు కదా, అయితే మా వీడియోని తప్పకుండా లైక్ చేసేయండి. కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేస్తూ పక్కన ఉన్న గంట సింబల్ ఆల్ మీద క్లిక్ చేసేయండి.